హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. ఎండు రొయ్యల్లో ఈ రెండు కాంబినేషన్ వేసి చేస్తే ఈ రుచికి ఎవరైనా కానీ ఫిదా అవ్వాల్సిందేనండి, అంత బాగుంటుంది. ఎండు రొయ్యలు వలటమే లేట్ అండి, కూర చేయడం 15 నిమిషాల్లో అయిపోతుంది. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండు రొయ్యలు వేయించుకోవాలండి. ఈ తల తోక అన్నీ తీసేసి ఎండు రొయ్యలు ఇలా వేయించుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా, ఎక్కువ వేస్తే గట్టిగా అయిపోతే ఇలా వేయించి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసి మగ్గితే సరిపోతుందండి. వేయించి పక్కన పెట్టిన ఎండు రొయ్యలండి. ఈ ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఎండు రొయ్యలు బీరకాయలోనే కాదండి, వంకాయలో వేసినా దోసకాయలో వేసినా కానీ బాగుంటుంది. ఈ బీరకాయలో వేస్తే ఇంకా బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు వేసి చిన్న స్పూన్ పసుపు అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు మూత వేసి ఈ బీరకాయలు మగ్గించాలండి. నేను నీళ్ళేం పోయట్లేదు, బీరకాయల నుంచి నీళ్ళు వస్తాయి కదా, అయ్యే సరిపోతాయి. చూడండి, ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న 3 టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా మూత వేసి మగ్గించాలండి. హైబ్రిడ్ టమాటాలు కదా, తొందరగా మగ్గట్లేదు. ఒక 5 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు కారం వేసుకోవాలండి. గుంటూరు మిర్చి కారం అండి, అందుకే అంత రెడ్గా ఉంది. ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకోవాలి. ఈ కర్రీ ఉడుకుతుంటేనే ఆ స్మెల్ పక్కింటి వరకు వెళ్ళాల్సిందేనండి, అంత బాగుంటుంది. అంత బాగా ఒకసారి కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న ఎగ్స్ వేసుకోవాలండి. ఎగ్స్ వేస్తే బాగుంటుంది. ఎగ్స్ మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసి మూత వేసి ఒక 5-10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎండి రొయ్యల ఫ్లేవరు ఎగ్స్కి బట్టి ఎగ్స్ కూడా చాలా బాగుంటాయండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. 15 నిమిషాల్లో ఈ కర్రీ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ ఎండు రొయ్యలు ఎగ్స్ బీరకాయ కాంబినేషన్ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్.